నలుబదిఏడవసర్గము. సప్తమరుత్తుల వృత్తాంతము. విశాలానగరప్రభువైన సుమతి విశ్వామిత్రునకు ఆదరసత్కారములను ఒనర్చుట. దితి తన గర్భస్థపిండము ఏడు ముక్కలైనందులకు తీరని దుఃఖమునకు లోనయ్యెను. అప్పుడు ఆమె దుర్జయుడైన సహస్రాక్షునితో ఇట్లు అనునయ వచనములను పల్కెను. బలాసురుని హతమార్చిన ఓ దేవేంద్ర, నా అపరాధము వలననే ఈ గర్భస్థపిండము ఏడు శకలములైనది. యథార్థముగా ఇందు నీ తప్పు ఏమాత్రము లేదు. ఖండితమైన గర్భము యొక్క సప్తమూర్తులు ఏడు లోకములకును పాలకులగుదురు. దివ్య స్వరూపులైన నా కుమారులు ఏడుగురును సప్తవిధ వాయువులకు అభిమానదేవతలై మరుత్తులు. శ్లోకం ఆవహ ప్రవహశ్చేవ సమవశ్చోద్వహస్తదా వివహాఖ్యః పరివహః పరావహ ఇతి క్రమాత్. సప్తైతే మారుతస్కంధా మహర్షిభిరుదాహృత. ఆవహో వర్తయేద్వాయు మేఘోల్కా వృష్టి విద్యుతః వర్తయేత్ ప్రవహశ్చేవ తథా మార్తాండ మండలం. సంవహో మారుత స్కంధః తథా సీతాంశు మండలం. వర్తయేదుద్వహశ్చాపి తథా నక్షత్రమండలం. పంచమో వివహాఖ్యశ్చ తథైవ గ్రహమండలం. సప్తర్షి చక్రం స్వర్గంగాం షష్ఠః పరివహస్తథా పరావహస్తథా వాయుంహ వర్తయేత్ ధ్రువమండలం. ఆవహము ప్రవహము సంవహము ఉద్వహము వివహము పరివహము పరావహము అను ఏడు మరుత్తులను వాతస్కంధములు అనియు అందురు. ఆవహము మేఘమండలమునకును, ప్రవహము సూర్యమండలమునకును, సంవహము చంద్రమండలమునకును, ఉద్వహము నక్షత్ర మండలమునకును, వివహము గ్రహమండలమునకును, పరివహము సప్తర్షి మండలమునకును, పరావహము ధ్రువమండలమునకును అధిష్టాన దేవతలు. ఈ మండల క్రమమునే ఆంధ్ర మహాభాగవతమునందు పోతనామాత్యుడు ఇట్లు పేర్కొనెను. ఇంతింతై వటుడింతయే మడియు దానింతై నభోవీతిపై నంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపై నంతై చంద్రునికంతయే ధ్రువునిపైనంతై మహర్వాటిపై నంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధియే. ఆంధ్ర మహాభాగవతము అష్టమస్కంధము అనుపేర విఖ్యాతులై దివ్యలోకములయందు సంచరింతురు. వీరిలో ఒకడు బ్రహ్మాలోకమునందును, మరి ఒకడు ఇంద్రలోకమునందును, ఇంకొకడు మహాయశస్వి అయి వాయువు అను పేరుతో ప్రసిద్ధుడై అంతరిక్షమునందును సంచరింతురు. ఓ పురందర, మిగిలిన నలుగురును నీ ఆజ్ఞానువర్తులై నాలుగు దిశలయందును సంచరింతురు. నీకు శుభమగుగాక. దివ్యస్వరూపులైన నా కుమారులను అందరిని ఉద్దేశించి నీవు మారుదహ ఏడువకుము, మారుదహ ఏడువకుము అని పలుకుటచేవారు మరుత్తులు అను పేర వాసికెక్కుదురు. బలాసుర సంహార్య సహస్రాక్షుడును అయిన దేవేంద్రుడు దితి యొక్క ఆర్ద్రవచనములను విని అంజలి ఘటించి ఆమెతో ఇట్లనెను. తల్లి, నీకు భద్రమగుగాక. నీవు చెప్పినదంతయును జరిగి తీరును. నీ మనోరథము ఈడేరును. నీ కుమారులు దివ్య స్వరూపులై సంచరింతురు.
ఓ రామ! ఇట్లు ఆ తల్లి కొడుకులు ఇరువురును తపోవనమునందు అట్లు నిశ్చయించుకుని కృతార్థులై స్వర్గమునకు వెళ్లారని వింటిమి. ఓ కాకుత్స్థ రామ! ఈ ప్రదేశమునందే పూర్వము దేవేంద్రుడు నివసించి తపస్సిద్ధురాలైన దితికి పరిచర్యలు సలిపెను. ఓ నరశ్రేష్ఠ! ఇక్ష్వాకు మహారాజునకు అలంబుస అను పట్టపురాణి యందు ఒక పుత్రుడు కలిగెను. అతని పేరు విశాలుడు. అతడు పరమధార్మికుడుగా ప్రసిద్ధికెక్కెను. ఆయన పేరుతోనే ఈ ప్రదేశమున విశాల యను నగరము నిర్మింపబడి ప్రఖ్యాతికెక్కెను. ఓ రామ! మిక్కిలి బలశాలియైన హేమచంద్రుడు ఈ విశాలుని కుమారుడు. హేమచంద్రుని అనంతరము అతని పుత్రుడైన సుచంద్రుడును ఘనత వహించెను. విఖ్యాతుడైన ధూమ్రాశ్వుడు ఈ సుచంద్రుని కుమారుడే. ధూమ్రాశ్వునకు కలిగిన తనయుడు సృంజయుడు. పరాక్రమశాలియు సర్వ శుభలక్షణ సంపన్నుడును అయిన సహదేవుడు సృంజయుని సుతుడు. సహదేవుని పుత్రుడు కుశాశ్వుడు. అతడు పరమధార్మికుడు. కుశాశ్వుని కుమారుడైన సోమదత్తుడు ప్రతాపశాలియేగాక మహాతేజస్వి. సోమదత్తుని పుత్రుడు కాకుత్స్థుడు. అతడు ప్రసిద్ధిగన్నవాడు. కాకుత్స్థుని కుమారుడు సుమతి. అతడు మహాతేజస్వి, అమరతుల్యుడు, అజేయుడు అయిన సుమతి ఇప్పుడు ఈ నగరమును పరిపాలించుచున్నాడు. విశాల నగరమును పరిపాలించిన రాజులందరును ఈ వంశమునకు మూలపురుషుడైన ఇక్ష్వాకు మహారాజు యొక్క అనుగ్రహము చేతనే దీర్ఘాయుష్మంతులై వర్ధిల్లిరి. వారు అందరును మహాత్ములు, మిక్కిలి పరాక్రమశాలురు, పరమధార్మికులు. ఓ నరోత్తమ రామ! ఈ రాత్రిని ఇచటనే సుఖముగా గడిపి రేపు ఉదయముననే జనక మహారాజును దర్శించుటకు వెళ్ళుదము. మిగుల పరాక్రమవంతుడును మహాయశస్వియు అయిన ఆ సుమతి మహారాజు తన నగరమునకు విశ్వామిత్ర మహర్షి వచ్చినట్లు ఎడింగి ఆయనకు స్వాగత మర్యాదలు నెరపుటకై పురోహితులతో బంధువులతో గూడి ఎదురేగెను. పిమ్మట సకల మర్యాదలతో ఆయనను పూజించి అంజలి ఘటించి కుశల ప్రశ్నలు కావించెను. పిదప విశ్వామిత్ర మహర్షితో అతడు ఇట్లనెను: ఓ మహాత్మా! నన్ను అనుగ్రహింపదలచి మీరు మా దేశమునకు దయతో విచ్చేసితిరి. నేను ధన్యుడనైతిని. మీ దర్శన భాగ్యముగూడ గలిగెను. ఇక నాయంతటీ ధన్యుడు ఎవ్వడుండును? వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 47వ సర్గము సమాప్తము.